తన తండ్రి ముఖ్యమంత్రి పదవి చేపట్టాకే ప్రజాప్రతినిధిగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికయ్యారన్న వాస్తవాన్ని మరచి పవన్ కళ్యాణ్పై విమర్శించడం తగదని జనసేన నగర అధ్యక్షులు రాజారెడ్డి అన్నారు. గురువారం ఉదయం రాజారెడ్డి మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా కావాలని జగన్మోహన్ రెడ్డి పదే పదే అడుక్కోవడం ఆయన పదవీ కాంక్షకు నిదర్శనమని అన్నారు. తొలిసారి ఎమ్మెల్యే అయిన పవన్ కళ్యాణ్ నిబంధనలను గుర్తు చేస్తే పరదాల రెడ్డి ఫ్రస్ట్రేషన్లో నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారని ఆయన విమర్శించారు. పవన్ కళ్యాణ్ కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువన్న జగన్మోహన్ రెడ్డి వార్డు మెంబర్కి ఎక్కువ, సర్పంచ్కు తక్కువ అని ఆయన ఎద్దేవా చేశారు.
మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో రూల్స్ ఏ విధంగా ఉండాలి, ప్రతిపక్ష నేతకు ప్రతిపక్ష నాయకులకు ఎటువంటి రూల్స్ ఉంటాయని చెప్పని క్లియర్ కట్గా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి ఎమ్మెల్యే అయినా కూడా రూల్స్ గురించి చాలా చక్కగా చెప్పారు. వెంటనే పరదాలు కప్పుకున్నటువంటి పరదాల రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రూల్స్ గురించి మాట్లాడితే పరదాల రెడ్డి గారికి కోపం వస్తూ ఉంది. ఎందుకు కోపం వస్తుంది మీకు? కౌన్సిలర్కి ఎక్కువ, ఎమ్మెల్యే గారికి తక్కువ. ఒక మాజీ ముఖ్యమంత్రిగా వండుకొని మీరు ఇటువంటి మాటలు మాట్లాడడం సంస్కారమా? మేము మాట్లాడగలుగుతాం. వార్డ్ నెంబర్కి తక్కువ, వార్డ్ నెంబర్కి ఎక్కువ, సర్పంచ్కి తక్కువ అని. కానీ మాకు సంస్కారం ఉంది, మేము ఆ విధంగా మాట్లాడే వ్యక్తులం కాదు. జనసేన పార్టీ అంటే జనసేన పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ సంస్కారం నేర్పించారు మా అధ్యక్షులు గారు. నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు మీ నాన్నగారు ముఖ్యమంత్రి కాకపోయింటే నువ్వెవరో అసలు జనాలకు తెలిసేదా? నువ్వు ఎంపీ అయి ఉండేవాడివా? మీ నాన్నగారు లేక చనిపోకపోయింటే నువ్వు ఎమ్మెల్యే అయి ఉండేవాడివా? మీ నాన్నగారు ఉన్న టైంలో లక్షలాది కోట్లు అక్రమంగా సంపాదించి ప్రజలకి ముద్దులు పెట్టి మోసం చేసి ఆ సంపాదించిన అక్రమ సంపాదన లక్షల కోట్లతో రాజకీయ పార్టీ పెట్టి అక్రమంగా గెలిచినటువంటి వ్యక్తి నువ్వు. నువ్వా మా అధ్యక్షుల వారి గురించి మాట్లాడేది? పరదాల రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు చెబితే ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజల పట్ల ఆయన ఉన్నటువంటి తీరు, ప్రజలు ఏ కష్టాల్లో ఉంటే నేను ముందున్నానని చెప్పి నిలబడతానని ఎంటైర్ భారతదేశం మొత్తానికి తెలుసు. మీ పేరు చెప్తే 11 సిబిఐ కేసులు, కోడికత్తి, గొడ్డలపోటు మీ పేరు చెప్తే, మా నాయకుడి పేరు చెప్తే ఆయన చేసినటువంటి పోరాటాలు, ప్రజలు ఎక్కడ ఏ కష్టాల్లో ఉన్నా 10 సంవత్సరాలు ఏ ఒక్కరికి భయపడకుండా ఒక్కడే మొగోడు మారి ప్రజల పక్షాన నిలబడిన ఏకైక నాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. తండ్రి పేరు చెప్పుకొని ఎంపీగా గెలిచిన వ్యక్తి నువ్వు. తండ్రి పేరు చెప్పి లక్షల కోట్లాది కోట్లు అక్రమంగా సంపాదించిన వ్యక్తి నువ్వు. శాండ్ దగ్గర నుంచి లెక్కల వరకు ఏది వదలకుండా సంపాదించిన వ్యక్తి నువ్వు. నువ్వా మా నాయకుడి గురించి మాట్లాడేది? అసలు నీకేం అర్హత ఉందని? నువ్వు అధికారంలోకి వచ్చిన వెంటనే తల్లిని చెల్లిని తరిమేసినావు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎటువంటి దోపిడీలు చేశారు, ఎటువంటి గూండాగిరి చేశారు మీకు తెలీదా? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి పూర్తిగా తెలుసు మీకు. అయినా ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి ప్రతిరోజు భిక్షం ఎత్తుకుంటా అంటే ప్రతిపక్షం హోదా రాదు. దానికి కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యేనే ఆ రూల్స్ గురించి అసెంబ్లీలో చాలా చక్కగా చెప్పారు.